భారత్లో రోజురోజుకు కరోనా వేగంగా విస్తరిస్తుంది. యాక్టివ్ కేసులు అంతకంతకు పెరుగుతుండటం ఆందోళన రేకెత్తిస్తుంది. దేశంలో కొత్తగా 1131 కోవిడ్ కేసులు నమోదయ్యాయి. దీంతో కేసుల సంఖ్య 6,000 దాటింది. దేశంలో ప్రస్తుతం కోవిడ్ యాక్టివ్ కేసుల సంఖ్య 6,133కు చేరుకుందని ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. గత 24 గంటల్లో కోవిడ్తో దక్షిణాది రాష్ట్రాల్లోనే 6 మృతి చెందారు. కేరళలో 3, కర్ణాటకలో 2, తమిళనాడులో 1 మృతి చెందారు. కేరళలో 1950, గుజరాత్లో 822, బెంగాల్లో 693, మహారాష్ట్రలో 595, కర్ణాటకలో 366, ఏపీలో 86, తెలంగాణలో 10 యాక్టివ్ కేసులు ఉన్నాయి. కోవిడ్ మృతుల సంఖ్య కూడా పెరగడంతో మరో కరోనా వేవ్ ముంచెత్తుతుందా అన్న ఆందోళన నెలకొంది. కేరళలో అత్యధిక పాజిటివ్ కేసులు నమోదు కాగా ఢిల్లీ, మహారాష్ట్ర, గుజరాత్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ తర్వాత స్థానాల్లో నిలుస్తున్నాయి. కేరళలో గత 24 గంటల్లో 192, గుజరాత్లో 107, పశ్చిమ బెంగాల్లో 58, కర్ణాటకలో 15, ఆంధ్రప్రదేశ్లో 12 కొత్త యాక్టివ్ కేసులు వెలుగుచూశాయి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లోనూ యాక్టివ్ కేసులు పెరుగుతున్నాయి. ప్రస్తుతం కేసుల వ్యాప్తికి కారణమైన ఒమిక్రాన్ సబ్ వేరియంట్లు, లీనియేజ్లు ఎగువ శ్వాసకోశ వ్యవస్థపైనే ప్రభావం చూపుతున్నందున పెద్దగా భయపడాల్సిన పని లేదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.